రైట్, ఇక జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ఉప ఎన్నికలలో మొదటి రౌండ్ అయితే పూర్తయింది. మొదటి రౌండ్లో పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి పోస్టల్ బ్యాలెట్లో పూర్తిగా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవే పైచేయి సాధించారు. దాంతోపాటు మొదటి రౌండ్లో కూడా పూర్తి స్థాయిలో నవీన్ యాదవే పైచేయి అయితే సాధించిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 1082 ఓట్లతో ముందంజలో కొనసాగారు. దాంతోపాటు ఇప్పుడు రెండో రౌండ్ కూడా పూర్తయింది. రెండో రౌండ్కు సంబంధించి ఇటు బీఆర్ఎస్ పార్టీ 8609 ఓట్లతోనే ఉంటే దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 9691 ఓట్ల మెజార్టీతో ఉన్నారు. ఇటు బీజేపీ 307 ఓట్లు పడ్డాయి. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నవీన్ యాదవ్ లీలో దాదాపుగా 1144 ఓట్ల మెజార్టీతో ముందంజలో అయితే కొనసాగుతున్నారు. ఆ పోస్టల్ బ్యాలెట్లో కూడా కాంగ్రెస్ తన ఆధిక్యాన్ని కొనసాగించింది. దాంతోపాటుగా ఇటు పోస్టల్ బ్యాలెట్తో పాటు మొదటి రౌండ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని కొనసాగించిన తీరు చూస్తాం. దాంతోపాటుగా ఇప్పుడు రెండో రౌండ్లో కూడా నవీన్ యాదవ్ అయితే ముందంజలో కొనసాగుతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మొదటి నుండి వచ్చిన ఆ సర్వేలకు ఇక్కడ వస్తున్న రిజల్ట్స్కు కాస్త దగ్గరగా అనిపిస్తుంది. అంటే ప్రతి ఇంకా మిగతా కూడా దాదాపుగా 8 రౌండ్లు ఉన్నాయి. 8 రౌండ్లకు సంబంధించి ఈ విధంగానే ఉంటుందా లేకపోతే రౌండ్ రౌండ్కు మారే అవకాశం ఉందా అనేది కూడా మనం వేచి చూడాలి. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లీడుకు సంబంధించి 1144 ఓట్ల మెజార్టీతో లీడ్లో అయితే కొనసాగిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి 1144 ఓట్లతోని రెండో రౌండ్లో మాత్రం నవీన్ యాదవ్ అయితే ముందంజలో కొనసాగుతున్నారు. ఆ పోస్టల్ బ్యాలెట్లో కూడా మొదటి నుంచి కూడా అంటే ఓట్లకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు, దాంతో పాటుగా ఇటు మరోవైపు ఈవీఎంల లెక్కింపు కానుండి షేక్పేటలో మొదలైన మొదటి రౌండ్లో కూడా పూర్తి స్థాయిలో తన ఆధిక్యాన్ని కూడా ప్రదర్శించిన పరిస్థితి అయితే కనబడుతుంది. దాంతోపాటు రెండో రౌండ్లో కూడా తన ఆధిక్యాన్ని అయితే ప్రదర్శించిన తీరైతే మనం చూస్తున్నాం. సో వరుసగా కూడా కాంగ్రెస్ పార్టీ అయితే దూసుకుపోతున్న తరుణం అయితే కొనసాగుతుంది. దాంతోపాటుగా మరి మూడో రౌండ్లోనైనా కనీసం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆధిక్యం ఏమైనా కొనసాగే అవకాశం ఉంటుందా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో మొదటి రౌండ్ షేక్పేట పూర్తయిపోయింది. ఇప్పుడు రెండో రౌండ్కు సంబంధించి షేక్పేట ఎర్రగడ్డ కూడా పూర్తయిపోయింది. ఇక్కడ 43 నుండి 85 ఏవైతే పోలింగ్ బూత్ సంబంధించిన పూర్తయిపోయినాయి లెక్కింపులకు సంబంధించి. ఇప్పుడు ప్రస్తుతానికి రెండో రౌండ్ పూర్తయ్యేసరికి 1144 ఓట్ల మెజార్టీతో మాత్రం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ముందంజలో కొనసాగుతున్నారు. దాదాపుగా భారీగా కూడా తన ఆధిక్యాన్ని ప్రదర్శించే తీరైందే. ఆ ఇరువురు నువ్వా నేనా అన్నట్టుగా ఫైట్ అయితే కొనసాగుతుంది. దాదాపుగా 1144 ఓట్ల మెజార్టీ అంటే చాలా స్వల్పంగానే ఉన్నది. సో రౌండ్ రౌండ్కు మారే అవకాశాలు.